ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు మన ముందు ఒక మంచి ఆటోమేటిక్ కార్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది Volkswagen Ameo Highline plus automatic diesel car. ఇది మోడల్ వచ్చేసి 2018, 2019 రిజిస్ట్రేషను. కేవలం 36,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది ఈ car. First owner car, invoice owner car. ఇది ఒక డాక్టర్ గారు యూజ్ చేసిన కారు అండి. యాక్సిడెంట్ అయితే అవ్వలేదు. కారు ఎక్కడ ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. 36,000 కూడా షోరూమ్ ట్రాక్ అని కస్టమర్ అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కస్టమర్ 5,90,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. మీకు ఎలాగా ఎక్కడ కూడా అవుట్ సైడ్ డెంటింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సిన లేవు. సీట్ కవర్స్ కూడా 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఈ కారుకి ఫైనాన్స్ కూడా చేయించడం జరుగుతుంది. మేమే ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కారుకి అయితే ఫైనాన్స్ అయితే చేయించడం అయితే జరుగుతుంది. ఈ కారు వచ్చేసి విశాఖపట్నం సిటీలోని మురళీనగర్ దగ్గరలో అయితే ఈ కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసి ఈ కారుని అయితే చూడడానికి అయితే వెళ్ళొచ్చు. Thank you. అలాగే ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీ దగ్గర ఉన్న కార్లు ఏమైనా అమ్మాలనుకున్నా సో నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. Thank you.